సార్ గోగినేని గారు కంక్లూడ్ చేయండి సార్. అంటే కార్పొరేట్ కార్పొరేట్ కల్చర్ పెరిగిపోతున్న టైంలో, ప్రైవేటైజేషన్ పెరిగిపోతున్న టైంలో ఇలా అధినేతలు ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు ఇలాంటి కామెంట్స్ చేయటం అనేది నిజంగా బాధాకరమే. సో ఇలాంటివి కమెంట్స్ మళ్ళీ రాకుండా ఉండాలంటే అటు గవర్నమెంట్ నుంచి కూడా చర్యలు కూడా అవసరమే. మీరు అన్నట్టుగా కంప్లైంట్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్తున్నారు. సో ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ చేయకుండా ఉండాలంటే అసలు ఎలాంటి యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది గవర్నమెంట్ తరపు నుంచి?
అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఐఎల్ఓ ఉంది కదండి. ఇప్పుడు ఎల్ఎన్టీ అనే సంస్థ ప్రపంచంలో చాలా దేశాల్లో ప్రాజెక్ట్స్ నడుపుతూ ఉంటుంది. వాళ్ళ దృష్టికి తీసుకురావాలి. ఈ ఇప్పుడు ఇండోనేషియాలో స్లేవ్ లేబర్ ఉంది, స్వెట్ షాప్స్ ఉన్నాయి అని నైకీ షాప్ నైకీ కంపెనీ అక్కడ షూస్ తయారు చేస్తూ ఉంటే అక్కడ వర్క్ కండిషన్స్ ఇలా ఉన్నాయి అని చూపించిన కారణంగా కొన్ని ఫ్యాక్టరీలు మూసేయాల్సి వచ్చింది. వాళ్ళు కంట్రీ వైడ్ వాళ్ళ పాలసీస్ మార్చుకోవాల్సి వచ్చింది. ఇది ప్యూనిటివ్ యాక్షన్. ఎడ్యుకేటింగ్ అండి. మనం obviously these are managers who are badly trained, including this fellow. They are badly trained. They are misfits in their jobs. They need to be given the opportunity to learn. ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఎంత చెడ్డవాళ్ళైనా కూడా వాళ్ళకి నేర్పించాలి అన్నది మనం మనసులో పెట్టుకోవాలి. This fellow is ready for a training program, దాంట్లో అనుమానం. Then let us review what's happening elsewhere. పనికి వెళ్ళటం అన్నది, అన్ఎంప్లాయ్మెంట్ రేట్స్, ఈ రెండు మనం చూసుకోవాలి. ఇప్పుడు భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఘోరంగా ఉంది కాబట్టి పనికి ఆహార పథకాలు అవి పెట్టి ప్రాణం పోకుండా కాపాడుకునే ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి.
ఎస్
ఎనభై కోట్ల మందికి నేను ఫ్రీగా బియ్యం పెడుతున్నాను అని ప్రధానమంత్రి గారు చెప్పారంటే ఎనభై కోట్ల మంది తమ ఆహారాన్ని కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళకి జీతాలు లేవు, జీవన భృతి లేదు అన్నది మన దేశం యొక్క వాస్తవికత. Let us keep that in mind. France లాంటి దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ లెవెన్ పర్సెంట్కి వెళ్ళింది. లెవెన్ పర్సెంట్ అన్ఎంప్లాయ్మెంట్ వెళ్ళటం అంటే దేశంలో పది శాతం మంది ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉంటున్నారు. కాబట్టి as an act of solidarity నలభై గంటల బదులు ముప్పై ఆరు గంటలు పనిచేద్దాం. ఈ మిగిలిన నాలుగు గంటలు ఉంటాయి చూడండి, ఈ నాలుగు గంటలన్నీ కలిపితే ఒక్కొక్క కంపెనీలో కొత్త ఉద్యోగం క్రియేట్ చేయొచ్చు. ఇంట్లో ఉద్యోగం లేకుండా ఉండి పని లేకుండా ఉండటము మెంటల్ హెల్త్ ఎఫెక్ట్ అవుతున్న వాళ్ళని ప్రొడక్టివ్ వర్క్లోకి దింపడానికి ప్రయత్నం చేశారు. It's an great solidarity. నా జీతం తగ్గినా కూడా నేను కొంచెం తక్కువ పని చేస్తాను, మా ఆఫీస్లో ఇలా చేసిన కారణంగా మిగిలిన పనితో ఒక కొత్త ఉద్యోగం క్రియేట్ చేస్తాను.
ఎస్
ఇది ఒక ట్రై చేశాను. స్వీడన్లో, నార్వే, స్వీడన్, డెన్మార్క్లో ముప్పై నాలుగు గంటల వీక్స్ ట్రై చేసి, ఈయన తొంభై మాట్లాడుతుంటే వాళ్ళు ముప్పై నాలుగు గంటలు.
కొన్ని దేశాల్లో, బెల్జియం లాంటి దేశంలో, ఇప్పుడు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, పదమూడు గంటలు అన్నది ప్రతిరోజు వారంలో ప్రతిరోజు ఆదివారంతో పాటు పని చేస్తే పదమూడు గంటలు. అట్లాంటిది ఈ నార్వే, స్వీడన్, డెన్మార్క్ లాంటి దేశాల్లో నేను అన్నట్టుగా ముప్పై నాలుగు గంటలు ట్రై చేస్తుంది. బెల్జియంలో నాలుగు రోజులు పర్ వీక్ పని, కానీ పని దినంలో ఎనిమిది గంటల నుంచి పది గంటలు చేస్తారు. అంటే forty hours per week maintain చేస్తూ three days in a week is for your personal life. Take it, do whatever you want. నీ పిల్లలతో ఉంటావా, లేకపోతే కుటుంబ సభ్యులతో ఉంటావా, లైబ్రరీకి వెళ్ళి చదువుకుంటావా, స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేస్తావా, ఇందాక మేడం అన్నట్టుగా ఇంట్లో చేయాల్సిన పనులన్నీ, ఇవన్నీ కూడా నీకు చాయిస్.
For any recreation.
రెండు గంటలు ఎక్స్ట్రా పని చేయి రోజు. ఇటువంటి మెథడ్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను క్రియేటివ్గా, ఇన్నోవేటివ్గా. నువ్వు ఇక్కడ ఉన్నది నీ కోసము, నీ ద్వారా, నీ నువ్వు చేస్తున్న పని ద్వారా కంపెనీ, తద్వారా సమాజం, వీటన్నిటికీ బెనిఫిట్ ఉంటుంది అని చెప్పటానికి ఈ ఎగ్జాంపుల్స్ పనికొస్తాయండి.
Right sir, right sir.
ఇక్కడ జస్ట్.